కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం అండి, నేను డాక్టర్ మొవ్వ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి. ఈ మధ్య గత నాలుగైదు రోజులుగా హైదరాబాదులో కొత్త రకమైన జ్వరం బయలుదేరిందని, దాంతో అతి ప్రమాదకరమైన జ్వరం అని, దాంతో ప్రాణాపాయం ఉందని, ప్రాణాలు పోతున్నాయని ఇత్యాది ఇంటర్నెట్లో మన వీ యూట్యూబ్ వీడియోల్లో ఇట్లా చాలామంది చాలా వీడియోలు పెట్టడం జరుగుతుంది. సో దీంట్లో నిజానిజాలు ఎంత అనేది అని కనుక్కోవడానికి కనుక్కునే ప్రయత్నంగా ఈ వీడియో నేను రికార్డ్ చేస్తున్నాను. సో ఈ కొత్త జ్వరం అని చెప్తున్నది దాని పేరు స్క్రబ్ టైఫస్ అనేటటువంటి ఒక జబ్బు. ఇది ఒక అంటువ్యాధి. సో మామూలుగా జ్వరం వస్తూ ఉంటుంది. ఈ జ్వరం వచ్చినప్పుడు జ్వరం కారణం ఏమిటి అని చెప్పేసి డాక్టరు మామూలుగా పరీక్షలు చెయ్యాలి. మామూలుగా జ్వరం అని వెళ్ళంగానే ఏదో మందులు రాయడం, డోలో రాయడం, ఏవో యాంటీబయాటిక్లు పెట్టడం అనేది నిజానికి కరెక్ట్ సైంటిఫిక్ ట్రీట్మెంట్ కాదు. సో ఈ జ్వరం ఎందుకు వచ్చింది, ఎందుకు జ్వరం రావడానికి మామూలు సర్ది, జలుబు కా కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, మధ్యలో ఒక ఇరవై ముప్పై కారణాలు ఉండొచ్చు. దానికి ఒక ఇన్ఫెక్షన్ కావచ్చు, లేకపోతే నేను చెప్పినట్టుగా ఒక్కొక్కసారి క్యాన్సర్ వల్ల అవ్వచ్చు, లేకపోతే మన శరీరం మన శరీరం మీదకే ఎఫెక్ట్ చేస్తుంది, ఆటో ఇమ్యూన్ అంటాం. అలాంటి ప్రాబ్లం ఏవైనా చాలా కారణాలు ఉండొచ్చు. కారణం తెలియకుండా డోలు వేసేయడం అనేది అది సైంటిఫిక్ ట్రీట్మెంట్ కాదు నిజానికి. అంటే తగ్గదు అలా చేసినట్టు. ఒక డోలో పనిచేసిన నాలుగైదు గంటలు తగ్గుతుంది, మళ్ళీ జ్వరం వస్తుంది. కారణం తెలియని జ్వరాల్ని పైరెక్సియా అంటే జ్వరము ఆఫ్ అన్నోన్ ఆరిజిన్, దీన్ని ఎందుకు వచ్చిందో తెలియదు అంటారు. అలాంటి యూజువల్గా మనకి తారస పడనటువంటి జ్వరాలు ఏవైతే దాంట్లో ఈ స్క్రబ్ టైఫస్ ఒకటి. ఇది మామూలుగా భారతదేశంలో అంత కామన్ కాదు. వచ్చే జ్వరాల్లో పది నుండి ఇరవై శాతం మధ్యలో ఎక్కువ వస్తూ ఉంటుంది. అన్నిటికంటే అధికంగా తమిళనాడులో ఉంటే ఇట్లాంటి జ్వరాల్లో ఇరవై శాతం జ్వరాల్లో ఈ స్క్రబ్ టైఫస్ ఉండడం అనేది వాళ్ళు గమనించారు. సో నేను చెప్పినట్టుగా సో ఎనభై శాతం మందిలో ఉండదు, ఇరవై శాతం మందిలో ఉంటుంది. ఇంకా ఇంకా కొంచెం డెవలప్డ్ స్టేట్స్లో అనుకోండి ఇంకా తక్కువ ఉండే అవకాశం ఉంది. బేసికలీ ఇది ఒక క్రిమి ద్వారా వస్తుంది. ఓరియంటాలిస్ సూసుగాముషి. సూసుగాముషి అనేది ఒక జపనీస్ పదం, ఎందుకంటే అక్కడ ఫస్ట్ కనుక్కున్నారు కాబట్టి. ఒక క్రిమి ద్వారా ఈ జ్వరం వస్తుంది. ఆ క్రిమి మామూలుగా మనుషుల్లో ఉండదు కాబట్టే ఇరవై శాతం ఉంటుంది జ్వరం. ఆ క్రిమి మామూలుగా ఎలుకల్లో, పొలాల్లో ఉండేటటువంటి ఎలుకల్లో, పీతల్లో అట్లాంటి వాటికి కొట్టే జ్వరం. సో ఈ ఒక ఎలుక నుంచి ఇంకో ఎలుకకి ఒక చిన్న కీటకం ఉంటుంది, దా ఒక మన నల్లి లాంటిది, మంచలం ఉంటుంది చూసారా, నల్లి లాంటి కీటకం ఒకటి ఉంటుంది. అది ఒక జంతువు నుంచి ఇంకో జంతువుకి, అది అంటే ఒక జంతువుని కుట్టి ఆ రక్తం పీల్చుకుని ఇంకొక జంతువుని కుడుతుంది. అప్పుడు దీంట్లోంచి ఆ క్రిమి ఇంకొక జంతువుకి వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి పొలాల్లో, మట్టిలో, లేకపోతే ఎక్కువ చెట్ల మధ్యన పనిచేసే మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అంత చూసుకోకుండా బేర్ హ్యాండ్స్తో కానీ కాళ్ళతో నడుస్తున్నప్పుడు, అంటే చెప్పులు కానీ షూస్ కానీ వేసుకోకుండా పని చేస్తున్నప్పుడు ఈ కీటకం కుట్టచ్చు వాళ్ళని. ఈ పురుగు కాళ్ళ మీద కానీ చేతి మీద, శరీరం ఎక్కడైతే అక్కడ కవర్డ్గా లేని చోట అది కనుక కరిచిందనుకోండి, అప్పుడు ఆ ఆ పురుగులో ఉన్నటువంటి ఈ క్రిమి వల్ల మనుషులకు జ్వరం వస్తుంది. నేను చెప్పినట్టుగా పొలాల్లో ఏం లేకపోతే ఎక్కువ చెట్ల మధ్యన పనిచేసేటటువంటి మనుషులకి ఇది కామన్గా సోకేటటువంటి జ్వరం. సో దానికి కారణం చెప్పాను కదా, ఈ పురుగు కుట్టడం వల్ల వచ్చేది. ఎక్కడైతే పురుగు కుట్టిందో అక్కడ చర్మం నల్లగా అయిపోతుంది అనమాట. సో ఈ నలుపు రంగులో ఉన్నటువంటిది ఎక్కడన్నా మనకు కనిపిస్తున్నట్లయితే డాక్టర్లకి ఓహో ఈ పురుగు కుట్టినటువంటి నల్లి లాంటి పురుగు, ఇది చిగ్గర్స్ అంటారు ఇంగ్లీష్లో, ఇది కుట్టడం వల్ల వచ్చింది, లే సో కాబట్టి ఈ జ్వరం ఇట్లా స్క్రబ్ టైఫస్ కావచ్చు అనేటటువంటి డాక్టర్లు అనుమానించే అవకాశం ఉంది. సో ఆఫ్ కోర్స్ ఇది జ్వరం వచ్చిన తర్వాత మామూలుగా ఇది చలి, ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఉంటే ఈ పురుగులు ఉంటాయి. సో నీళ్ళు ఎప్పుడు ఎక్కువ ఉంటాయి? వానాకాలంలో ఎక్కువ ఉంటాయి. వానాకాలం తర్వాత వానాకాలం తగ్గ వర్షాలు ఉన్నంతకాలం, కొంత చలికాలం ఉన్నంత వరకు నవంబర్ దాకా ఎప్పుడైతే వర్షాలు ఎక్కువ ఉంటాయో అప్పుడు ఎక్కువగా వచ్చేటటువంటి జ్వరం ఇది. సో హైదరాబాద్లో పదిహేడు కేసులు రిపోర్ట్ అయినాయి అని చెప్పేసి న్యూ న్యూస్ ఐటమ్స్ రావడం జరుగుతుంది. సో ఇది మనకు కామన్గా రాదు కాబట్టి డాక్టర్లు మిస్ అయ్యే అవకాశం ఉంది, అందువల్ల దీని ఇంపార్టెన్స్ ఉంది. ఇంకా ఇంపార్టెన్స్ ఏంటో ఫస్ట్ రోగ లక్షణాల గురించి మాట్లాడితే మామూలుగా చలికా చలికాలంలో వచ్చేటటువంటి లేదా వానాకాలంలో వచ్చేటటువంటి వైరస్ జ్వరాల రోగ లక్షణాలు ఎట్లా ఉంటాయో ఈ రోగ లక్షణాలు కూడా అలాగే ఉంటాయి. జలుబు రావడం, దగ్గు, గొంతు నొప్పి, జ్వరం ఉండడం, సో ఆ జ్వరంతో పాటుగా కొంచెం గొంతులో గడ్డల్లాగా రావడం, సో తలనొప్పి రావడం. జనరల్గా వైరల్ ఫీవర్ ఎట్లా ఉంటుందో ఇది కూడా అట్లాగే ఉంటుంది, కానీ ఒక పట్టాన్ని తగ్గదు. వైరల్ ఫీవర్ మూడు రోజులు మూడు రోజులు పోతుంది కదా, ఇది తగ్గదు. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. డాక్టర్లు అన్ని పరీక్షలు చేస్తారు, మామూలుగా ఉండే పరీక్షలు చేస్తారు, దొరక్కపోయేసరికి ఇది ఏంటా అనుకుంటారు. ఈ రోగం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇది ఒక పాసిబిలిటీ అని చెప్పేసి తెలియకపోయినా, లేకపోతే పాదాల మీద ఎక్కడో ఉంటుందో అది కుట్టినటువంటి ఆ స్కిన్ మార్క్ అది డాక్టర్లు మిస్ అయినా ఇది ప్రాణాంతకమయ్యే అవకాశం ఉంటుంది. మందులు ఇస్తే పూర్తిగా రి రికవర్ కావచ్చు. ఈ ప్రాబ్లం ఉందని తెలిసిన డాక్టర్ సస్పెషన్ ఉండాలి. ఈ స్క్రబ్ టైఫస్ కావచ్చు, ఎందుకంటే స్కిన్ మీద అది ఉంది, లేకపోతే కాళ్ళు చేతులు పరీక్షించి చూడాలి, ఈ ఈ కీటకం ఈ పురుగు కుట్టినటువంటి మార్క్ ఏమైనా ఉందా అని. ఇది పట్టామనుకోండి, ఇది డయాగ్నోసిస్ చేసామనుకోండి, ఈ కారణం తెలిసిందనుకోండి, యాంటీబయాటిక్స్ పెట్టినట్లయితే ఇమీడియట్గా రిలీఫ్ వస్తుంది. అది డయాగ్నోస్ చెయ్యని పక్షంలో ఇది ఇది ప్రాణాంతకమయ్యే అవకాశం ఉండవచ్చు. సో ఇది స్క్రబ్ టైఫస్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ఈ యొక్క ఎంటిటీ అనేది ఉంది, ఇరవై శాతం మంది, ఎనభై శాతం మందిలో ఉండదు, ఇరవై శాతం మందిలో ఇది ఉండొచ్చు అని చెప్పేసి కనుక పేషెంట్కి, ఎందుకు పేషెంట్ జ్వరం రాగానే వాళ్ళు ఈ మొక్కల్లో పనిచేసే వాళ్ళైతే కాళ్ళ మీద కానీ చేతుల మీద కానీ నల్ల మరక వచ్చిందా, వచ్చినట్టు డాక్టర్ చూపించాలి, డాక్టర్ మిస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి. సో ఆ డాక్టర్ చూసి ట్రీట్మెంట్ పెడితే పూర్తిగా ఇంప్రూవ్ అవుతారు, లేకపోతే ప్రాణాపాయం ఎదుర్కోవాల్సిన అవసరం రావచ్చు అనేటటువంటిది ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. మామూలుగా జ్వరం వస్తే ఇది ఏదో సర్ది కావచ్చు, నేను యాంటీబయాటిక్స్ యాంటీబయాటిక్ తగ్గకపోతే యాంటీబయాటిక్ తగ్గంది ఏముంది ఇంకా టీబీ అని చెప్పేసి టీబీ మందులు ఇక్కడ కూడా తెలియకపోతే అప్పుడు వెళ్తారు, ఈలోపుగా జరగాల్సిన డ్యామేజ్ జరుగుతుంది. సో ఇది మా ప్రజలకి డాక్టర్ తెలిసేది ఏంటంటే ఇది అంత రేర్ ఫీవర్ కానీ ప్రాణాంతకమయ్యే ఫీవర్. సో దీని గురించి డాక్టర్లకి అలాగే ప్రజలకి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇది అంత రేర్గా వస్తుంది, అంత కామన్గా వచ్చే ఫీవర్ కాదు, బట్ స్టిల్ ఈ ఎంటిటీ వల్ల ప్రాణాపాయం ఉంది కాబట్టి దీని గురించి ప్రజలు అట్లాగే డాక్టర్లకి కూడా తెలుసుకోవటం ముఖ్యమైన ఉద్దేశంతో ఈ వీడియో జరుగుతుందండి. హోప్ ఈ వీడియో వల్ల మీకు డాక్టర్లు కానివ్వండి, పేషెంట్లకు కానివ్వండి, ఈ యొక్క ఎంటిటీ ఉందని తెలియడం వల్ల కొన్ని ప్రాణాలను కాపాడబడతాయనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.